సత్యసాయి జిల్లా raptaduలో ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన. మరి ఈ పర్యటన నేపథ్యంలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్త లింగమయ్య అనేటువంటి వ్యక్తి మృతి చెందటం, మరి ఆ మృతికి సంబంధించి వారి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, మరి ఏదైతే లింగమయ్యను తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి గూండాలు హత్య చేశారు అంటూ ఆరోపించటం, ఈ క్రమంలోనే హత్యకు బేస్బాల్ ఆడేటువంటి ఆ బ్యాట్ ఏదైతే ఉంటుందో దాన్ని వాడారు, దాంతో తెల తలపై మోదారు, ఆ మోదటంతో లింగమయ్య మృతి చెందాడు అంటూ ఆయన చేసినటువంటి ఈ ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. ప్రధానంగా లింగమయ్య హత్యకు కావచ్చు, ఆ హత్యకు వాడినటువంటి ఆయుధంపై జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఆయన చేసినటువంటి ప్రకటన, ఇది చూస్తూ ఉంటే వైఎస్ వివేకానందరెడ్డి హత్యను తలపిస్తూ ఉంది. ఆ సమయంలో ఆయన మాట్లాడినటువంటి మాటలకు ఇవి కూడా సరితూగుతూ ఉన్నాయి అన్నటువంటి వాదన కూడా బలంగా వినిపిస్తూ ఉంది. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, మరి దీనిపైన జరుగుతున్నటువంటి చర్చలు ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, ముఖ్యంగా లింగమయ్య అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని చెప్తా ఉన్నారు. ఆయన మృతి చెందడం, ఆయన్ని ఏదో హత్య చేశారు అని చెప్పేసి అని మరి పోలీసులు ఒకవైపున విచారణ చేస్తూ ఉన్నారు. అయితే పోలీసులు ప్రాథమికంగా తమ దర్యాప్తులో కూడా నిర్ధారించింది కర్రలు లాంటివి ఆయుధాలు ఏవో వాడారు, ఆయన చావుకి అదే కారణమైంది ఆయన హత్య చేయడానికి అనేది వాళ్ళు ప్రాథమికంగా చెప్పింది. ఇప్పటి వరకు వాళ్ళు కూడా ఏమిటి ఫలానా ఆయుధం వాడారు అని స్పష్టత ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున వెళ్ళి బేస్బాల్ బ్యాట్ తోటి కొట్టారు అని ఈయన డైరెక్ట్ చెప్పేశాడు. ఈయనే ప్రకటించేస్తా ఉన్నారు, ఈయనే నిర్ధారించేస్తూ ఉన్నారు. మరి ఇది వైఎస్ వివేకానందరెడ్డి హత్య, ఈ రెండిటికి కూడా పోలిక ఉంది అన్నటువంటి ఒక వాదన బలంగా వినిపిస్తుంది. దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
పోలీసుల కన్నా జగన్మోహన్ రెడ్డి వెరీ షార్ప్ అండి. పోలీసులు మీరు అన్నట్టు ప్రాథమిక అంచనాలకు రావటానికే వాళ్ళు చాలా కింద మీద అవుతూ ఉంటారు. కానీ అవి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న నెట్వర్క్ ఏంటంటే, ఆయన ఏదన్నా ఒక క్రైమ్ని ప్లాన్ చేస్తే ఆ క్రైమ్ని ఆయన సీసీటీవీ ఫుటేజ్ అంటే అక్కడికి వాట్సాప్లో చూస్తాడా అన్నంత ఖచ్చితత్వంతో ఉంటుంది ఆయన చెప్పేది. కానీ అన్నీ అవి వాస్తవాలు కూడా అవుతున్నాయి. ఆయన ఏమి యాదృచ్ఛికంగా చెప్పట్లే, అంటే ఆయనకు అలాంటి నెట్వర్క్ ఉంది. ఇప్పుడు రఘురామరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేస్తున్నప్పుడు కూడా అక్కడ ఆ టార్చర్ని లైవ్లో వాట్సాప్లో ఒక పెద్ద ఆయనకి చూపించారన్నారు. అట్లాగే వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మీరు చెప్పారు. అసలు అది ఏం జరిగింది, గుండెపోట లేకపోతే కత్తిపోట గొడ్డలపోట అని చర్చించుకుంటా ఉండే టైంలోనే ఆయన సాయంత్రానికి అక్కడికి వచ్చిన తర్వాత మొత్తం మీడియా వాళ్ళందరి ముందు అసలు ఎంత స్పష్టంగా చెప్పాడంటే, మరి పోలీసులు మీరు అన్నట్టు ఇంకా అప్పటికి అసలు ఏ ఆయుధాలతో కొట్టారు ఏంటి అనేది ఒక అవగాహనకు రాలేకపోయారు. ఈయన మాత్రం అక్కడికి ఎవరెవరు వచ్చారో వ్యక్తుల పేర్లు చెప్పాడు, వాళ్ళు ఎవరి చేతిలో ఏమున్నాయో చెప్పాడు, ఆయుధాలు ఆయుధాలతో ఏ యాంగిల్లో కొట్టారు, గొడ్డలతో ఇట్లా కొట్టారు, వెనక నుంచి కొట్టారు, పక్క నుంచి కొట్టారు, తర్వాత ఆయన్ని తీసుకెళ్ళి ల్యాబొరేటరీ ప్లేట్ మీద పడేశారు. అంటే ఆయన ఏదో దాని మీద పడి తల పగిలి చనిపోయినట్టు సృష్టించాలని. తర్వాత ఇవన్నీ కూడా యాజ్ it ఈజ్గా ఆ వచ్చిన సీన్ సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తారు చూసారా పోలీసులు, అసలు అంతకన్నా కూడా ఎఫెక్టివ్గా చెప్పాడు ఆయన. అట్లాగే ఇప్పుడు ఈయన విషయంలో కూడా ఏదో కర్రలతో కొట్టారు లింగమైన అని అంటున్నారు పోలీసు, అది ఒక ప్రాథమిక అంచనా.
పోలీసులు అదే ఇచ్చారు.
కానీ ఈయన ఏం చెబుతున్నాడంటే బేస్బాల్ బ్యాట్ అని చెబుతున్నాడు. అంటే నేను చెప్తున్నాను, బేస్బాల్ అనేది వాళ్ళ గ్రామాల్లో చాలా తక్కువ. క్రికెట్ మా చిన్న టైం చిన్నప్పుడు మాకు బేస్బాల్ ఉండేది. బేస్బాల్ బ్యాట్ ఎలా ఉంటుంది అనేది నేను కొంతమందికి ఊరికే అవగాహన కోసం చెప్తున్నా, బహుశా మీకు తెలిస్తే తెలిసి ఉండొచ్చు, కానీ గ్రామాల్లో చాలామందికి తెలియని పరిస్థితి కూడా ఉంటుంది. బేస్బాల్ అసలు బేస్బాల్ ఆడేవాళ్ళే ఇప్పుడు తగ్గిపోయారు. అది కూడా ఇంచుమించుగా క్రికెట్ లాంటిదే, కానీ బేస్బాల్ బ్యాటు గ్రామీణ ప్రాంతాల భాషలో చెప్పాలంటే పచ్చడి బండలాగా ఉంటుంది. ఇక్కడ సన్నగా మొదలయ్యి ఇట్లా లావుగా వెళ్ళిపోద్ది, గుండ్రంగా ఉంటుంది అనమాట, చాలా బలిష్టంగా ఉంటుంది. దాంతో కొడితే నిజమే దెబ్బ తగులుతుంది. ఆ బేస్బాల్ బ్యాట్ అనేది వాళ్ళ గ్రామాల్లో కూడా ప్రతిసాట అందుబాటులో కూడా ఉండదు. మరి ఈ లింగమయ్యని దాంతోనే కొట్టారని ఆయన చెప్పాడు అంటే ఆయన ప్లాన్ చేసినప్పుడు దేంతో కొట్టాలనేది ముందే ఒక అవగాహనకు వచ్చారా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆయన అసలు వైఎస్ఆర్సీపీ కార్యకర్త కాదు, వాళ్ళ సునీత గారు బాధపడుతుంది. ఒకప్పుడు అసలు లింగమయ్య మా పార్టీలో వ్యక్తి, వాళ్ళ పిల్లల ఉద్యోగాల్లో కూడా మేము ఇప్పించాము, మాకు చాలా వ్యక్తిగతంగా తెలిసిన వ్యక్తి, మేము ఎంతో బాధపడుతున్నాము. ఇది ఆ కుటుంబాల మధ్యలో జరిగినటువంటి ఘర్షణలో, అక్కడ ఉన్నటువంటి గ్రూపుల మధ్యలో జరిగిన ఘర్షణలో అతను చనిపోవటం బాధాకరం. మేమందరం కూడా ఈ సంఘటనకు బాధపడుతుంటే దీన్ని రాజకీయం చేయటానికి మాత్రం ఒకవేళ ఆయన రాదలుచుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒక చిన్న విన్నపం చేస్తున్నాను. ఈ ప్రాంతంలో ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అతను రెచ్చగొట్టే మాటలు మాట్లాడొద్దు, ఆ కుటుంబానికి సహాయం చేయమని చెప్పే ఆమె రిక్వెస్ట్ చేసింది అంతే పర్సనల్గా. ఇది ఇంకొక మాట కూడా చెప్పింది, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నప్పుడు మీరు ఆపగలుగుతారా అని ఆ పార్టీ కార్యకర్తలు నాయకులు సవాళ్ళు విసురుతున్నారు. ఆపటం పెద్ద మాట కాదు, మేము ఆపగలము, కానీ అది raptadu నియోజకవర్గంలో లేనిపోయిన ఉద్రిక్తతలకి దారితీస్తుంది, మా కుసంస్కారాన్ని బయట పెడుతుంది. మేము పరిటాల రవీంద్ర గారి ఫాలోయర్స్మి, తెలుగుదేశం కార్యకర్తలమి, తర్వాత క్రమశిక్షణ కలిగిన వ్యక్తులమి, చంద్రబాబు గారి ఆదేశాలని పాటించే ఒక సైనికులమి కాబట్టి మేము అటువంటి పనికి మేము దిగము. మా కార్యకర్తలు కూడా వాళ్ళు రెచ్చగొట్టి మన బయటికి తీసుకొచ్చి దాడులు చేయటానికి ప్రయత్నిస్తున్నారు. ఈ ఉచ్చులో మీరు పడొద్దు, ఎవరిళ్లలో వాళ్ళు సైలెంట్గా ఉండండి, జగన్మోహన్ రెడ్డి గారిని రానివ్వండి, రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే మాట్లాడనివ్వండి, వెళ్ళిపోనివ్వండి, మనం మాత్రం ఎక్కడా అడ్డుపడొద్దు. మనకు బలం లేదని కాదు, వాళ్ళు మన రెచ్చగొట్టి రేపు ఏదన్నా ఏదన్నా అక్కడ జరిగితే మళ్ళీ నింద మన మీద వేస్తారు. అటువంటి పరిస్థితి రాకూడదు. చనిపోయిన వ్యక్తి కూడా గతంలో మన పార్టీతో పాటు మనందరిలో తిరిగిన వ్యక్తే, సరే కొన్ని కారణాల వల్ల ఆయన పార్టీ మారినా కూడా మనం అతని పట్ల వ్యతిరేకత లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ కార్యకర్తలు చేసి పెట్టిన ఉచ్చులో పడొద్దని చెప్పటం అంటే అందులో రాయలసీమ బిడ్డ అయ్యుండి, paritala ravi గారి ధర్మపత్ని అయ్యుండి ఆ విధంగా చెప్పిందంటే ఆమె పరిణితికి నేను కాళ్ళు మొక్కుతున్నా. ఎందుకంటే నాకన్నా చిన్న అవ్వచ్చు, ఫ్యాక్షన్ ఫ్యామిలీస్లో ఎవరికైనా కక్షా కార్పణ్యాలు ఉంటాయి. ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే నేను కూడా అటువంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తినే. ఇక ఇంకా చెప్పాలంటే ఎందుకంటే ఈ సిక్స్టీ సిక్స్ ఇయర్స్లో నేనేదో దాచుకుని చెప్పాల్సిన అవసరం లేదు. అయినా ఇవాళ ఆమె అంత యోగ్యురాలుగా మాట్లాడిందంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిలో కనుక మానవత్వం ఉండి ఉంటే ఆయన ఉన్నతంగా మాట్లాడి వెళ్తే బాగుండేది. ఇవాళ ఆ కుటుంబానికి సహాయం చేయమని అడిగింది. ఆ ఆ కుటుంబం పట్ల ఆమెకి బాధ్యత లేకపోతే ఆ మాట అందు. నేను గనక అది చేస్తే సంతోషిస్తాను, ఆ కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడకుండా వాళ్ళని మంచి పొజిషన్లో ఉంచమని చెప్పింది. వాళ్ళు ఆల్రెడీ ఆ టైంలో ఉద్యోగాలు ఇప్పించారు. ఇది మీ రాజకీయానికి ఉపయోగించుకోవద్దు, ఈ ప్రాంతంలో చిచ్చుపెట్ట. ఆమె ఏదైతే చెప్పిందో పూర్తి భిన్నంగా మాట్లాడాడు ఆయన. ఎందుకంటే ఆ పరిపక్వత ఆయనలో లేదు. కేవలం సొంత బాబాయిని కూడా రాజకీయంగా హత్య చేసి వాడుకున్న వ్యక్తి ఇవాళ లింగమయ్యని తనకేదో కుటుంబాన్ని మేలు చేయటానికి ప్రయత్నించడు, కార్యకర్తలు రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తాడు. ఇవాళ పోలీసుల్ని దాటి ఆయన దగ్గరికి వెళ్ళటానికి కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చూపిన అత్యుత్సాహం విండ్షీల్డ్ పగిలిపోయింది. ఇంకో పక్కనేమో పోలీసులు లేరని అంటున్నారు. పోలీసులు ఉంటారు, కానీ మీ మీద లాఠీ చార్జ్ చేసినా తప్పే అవుతుంది. ఇప్పుడు రాజుగారు అమ్మాయితో ఆడినా తప్పే, ఆడకపోయినా తప్పే అన్నట్టు పోలీసులు కనుక గట్టిగా నివారించదలుచుకుంటే లాఠీ చార్జ్ చేయొచ్చు. ఇంకా కొంచెం ఇంకా రెచ్చిపోయి వస్తే ఫైరింగ్ కూడా చేయొచ్చు. ఎందుకంటే ఈయన ప్రాణానికి ఏదైనా హాని జరుగుతుంది. అప్పుడేమంటారు, మా కార్యకర్తలను పోలీసులు ఎన్కౌంటర్ చేసి చంపారంటారు. వాళ్ళు ఏం చేయాలి? తర్వాత వచ్చినట్టు అదే మాటలు మాట్లాడాడు. పోలీసులు తిడటానికి అంత దూరం వెళ్ళాలండి? పోలీసులు ఏం చేస్తారు? ఇప్పుడు నీకు బా రక్షణ కల్పించడానికి వచ్చారు అంతమంది, కానీ నువ్వు కార్యకర్తలను క్రమశిక్షణ సునీత చెప్పినట్టు తను చెప్పాడా, నేను వస్తున్నాను కానీ మీరు అక్కడ ఉద్రిక్తతలు సృష్టించొద్దు, నా మీదకు దూసుకురావద్దు, మీరు క్రమశిక్షణగా ఉండండి, నేను మాట్లాడతాను అని చెప్పాలి కదండి. అట్లా కాకుండా తను రావటమే అంటే హెలికాప్టర్ వేసుకెళ్ళటమే ఖర్చుతో కూడిన పని. ఓకే, నువ్వు వేసుకెళ్ళావు, ఎందుకు నీ పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టాలి, ఆ ప్రాంతంలో ఉద్రిక్తలు రెచ్చగొట్టాలి. అప్పుడు నెల్లూరు వెళ్ళి ఏం చెప్పావు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలు పగలగొట్టిన మాట వాస్తవమే అని చెప్పావు. ఆ మాట ఇక్కడే చెప్పొచ్చు కదా. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ జైళ్ళలో పెడతా అని అక్కడ బెదిరించావు పోలీసుల మీద. పోలీసుల మీద బెదిరింపు అనేది ఆయనకి చాలా ఒక ఆలవోకగా మాట్లాడుతున్నాడండి. ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆయన మర్చిపోయాడు. పోలీసులు అనేది రాజ్యాంగ వ్యవస్థ, మరి వాళ్ళనే ఎంత దుర్వినియోగం చేశాడు. ఆఖరికి వాళ్ళతో కిడ్నాపులు కూడా చేయించి ఇవాళ ముగ్గురు ఐపీఎస్లు కూడా ఆయన మూలాన్ని సస్పెండ్ అయ్యారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమలో మళ్ళీ అంటే శాంతియుతంగా ఉన్న రాయలసీమని తన రాజకీయ ప్రయోజనాల కోసం రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అదే మరి సునీత గారు ఆయనకన్నా మరి ఒకే వయసు ఉండొచ్చు వీళ్ళిద్దరికి నేను అనుకుంటా బహుశా. అంటే ఆమె ఎంత పరిణితితో మాట్లాడింది, ఈయన ఎంత అపరిపక్వతగా మాట్లాడాడు అనేది ప్రజలే గమనించి తగిన బుద్ధి చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
అలాగే అంటే ఇప్పుడు ఈయన ఈ బేస్బాల్ బ్యాట్ తోటి మోదారు అని చెప్పేసి ఆయుధాలు ఏమిటో చెప్పటం, గతంలో కూడా గొడ్డలి అని చెప్పడం, మరి ఇలాంటి దానిపైన బయట కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. మరి దీనిపైన కూడా పోలీసులు ప్రత్యేక దృష్టి సారించాలి అంటా ఉన్నారు.
ఆయనకి నోటీస్ ఇవ్వాలండి, నోటీస్ ఇచ్చి పిలిపించాలి. ఎందుకంటే ఆయన దగ్గర జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒకటి కొన్ని మంచి గుణాలు ఉన్నాయండి. ఇట్లాంటి నేరాలు జరిగినప్పుడు వాస్తవాలు చెబుతాడు, పోలీసుల కన్నా ముందు ఆయన చెప్తాడు, అదైతే ఒప్పుకోవాలి. కాబట్టి ఆయనకు అవగాహన ఉంది పోలీ ఏ బ్యాట్తో కొట్టారనేది, అది ఎవరు చెప్పారు, అది ఎవరు ఎట్లా కొట్టారనేది ఆయన అడిగితే చెప్తాడు క్లియర్గా. ఆయన చెప్పలేడని కాదు, ఖచ్చితంగా చెప్తాడు. అప్పుడు కూడా కిందసారి చెప్పాడు కదా వివేకానంద రెడ్డి కేసులో, కానీ పేర్లు మార్చాడు.
వివేకానంద రెడ్డి గారు
అది మార్చినప్పుడు కొంచెం పోలీసులు కనుక ప్రెషర్ పెట్టి వాళ్ళు కాదు కరెక్ట్గా చెప్పంటే చెబుతాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ పేర్లు చెప్పాడు, అవినాష్ రెడ్డి అని తెలుసు ఆయనకి, కానీ పాత్రలు మార్చాడు అక్కడ సినిమా రైటర్స్ లాగా. వాళ్ళు కూడా అసలు పాత్ర పేరు రాయరు, సేమ్ ఇది కూడా అంతే. తర్వాత రఘురామరాజు గారిని బాగా కొట్టారా లేదా అని చూడటానికి ఆయన వాట్సాప్ కూడా వాడుకున్నాడంటే, వీడియో కాల్ వాడుకున్నాడంటే మరి ఎలాంటి వ్యక్తో మనం మనం అర్థం చేసుకోవచ్చు.
వీడియో కాల్స్
ఆయనకు నోటీస్ ఇచ్చి పిలిపిస్తే వాస్తవాలు బయటకు వస్తాయి, వ్యక్తుల పేర్లు కూడా బయటకు వస్తాయి. అదేమి ఆయన దాచుకోలేడు. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పగలగొట్టాడు అన్నాడా, పగలగొట్టలేదని చెప్పాడా?
పగలగొట్టాడని చెప్పారు.
పగలగొట్టాడని చెప్పాడు కదా. అట్లాగే ఇది కూడా చెబుతాడు, వ్యక్తుల పేర్లు ఎందుకు చెప్పలేవు, నువ్వు అక్కడికి వెళ్ళి మాట్లాడావు కదా బ్యాట్ అని, ఆ బ్యాట్ ఏంటి, కథ ఏంటి, కార్ఖానా ఏంటంటే మొత్తం వస్తుంది.